Welcome to J T V News. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య జరిగిన సంఘటనను నిరసిస్తూ లక్షెట్టిపేట పట్టణంలో ముస్లిం మైనార్టీలు శాంతియుత ర్యాలీ చేపట్టారు. స్థానిక పాత బస్టాండ్ నుంచి ఉత్కూర్ చౌరస్తా వరకు ఈ ర్యాలీ కొనసాగించారు. కోల్కతాలోని డాక్టర్పై జరిగిన ఘటనకు కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీలు జాకీర్, అమీర్, బిలాల్, వహీద్, అప్రోజ్, అక్రమ్, అమాన్, నదీం, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
సోషల్ ప్లస్ మైనార్టీ యూత్ దీంట్లో మేము బహిరంగ ఒక చెప్పాలనుకుంటున్నాం. మొన్న జరిగిన కలకత్తాలో రేపిస్టులు ఎవరు ఉన్నారు, చేసినారో, దాని వెనుక హస్తం ఎవరిదో, దాని వెనుక పెద్ద డ్రగ్స్ ముఠా ఉన్నదని తెలిసింది, వార్తలు వచ్చినాయి. ఆ ముఠా వెనుక ఎవరెవరు ఉన్నారో, ఎంత పెద్ద రాజకీయాలు ఎవరు ఉన్నారో కూడా తగినగా తొందరగా విషయాలు బయటకు తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి నిర్ణయం బట్టి వాళ్ళకు ఉరి శిక్ష దొరికిన వాళ్ళు ఎవరు ఉన్నారో, దాని వెనుక ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా కంపల్సరీ కోర్టు ద్వారా, సుప్రీంకోర్టు తర్వాత ఉరి శిక్ష విధించే విధంగా కొత్తగా చట్టం తీసుకురావాలని, ఇండియా తరఫు నుంచి డైరెక్ట్ గన్ షాట్ కొట్టాలని మేము ఇండియా తరఫు నుంచి, ఇండియా అండ్ ముస్లిం యూత్ తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
రేప్ కేసులో ఈరోజు మైనార్టీ యూత్ తరపు నుంచి శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి మా మైనార్టీ యూత్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఆ రేపిస్టుకు ఉరి శిక్ష పడాలి త్వరగా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
డాక్టర్ రేపు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటన ముందు ముందు జరగకుండా చర్యలు తీసుకోవాలని మా ముస్లిం యూనివర్సిటీ మైనార్టీ యూత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళ వాళ్ళు ఎవరైతే రేపిస్ట్ ఉన్నారో వాళ్ళకు తొందరగా పట్టి వాళ్ళకు ఉరి శిక్ష విధించేటట్టు చర్యలు తీసుకోవాలని మా యూత్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.